హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. AP Police Aspirants అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, మనం చెప్పినట్టు చెప్పింది చెప్పినట్టు జరిగింది. ఆగస్టు 31 లోపు ఖచ్చితంగా అప్డేట్ వస్తుంది వస్తుందని కరెక్ట్ అనేక వీడియోస్లలో కూడా చెప్పాను. ఒక్కసారి ప్రీవియస్ ఇంతకుముందు పెట్టిన వీడియోస్, అప్లోడ్ చేసిన వీడియోస్ ఒక్కసారి మీరు ఒక్కసారి చూడండి. ఆ యొక్క వీడియోస్లో అన్నిట్లలో కూడా నేను చెప్పిన విషయం ఒకటే, ఆగస్టు 31 లోపు, ఆగస్టు ఎండింగ్ లోపు, ఆగస్టు ఎండింగ్ లోపు ఖచ్చితంగా ఈవెంట్స్ అప్డేట్ వస్తుంది వస్తుంది వస్తుందని అనేక సార్లు చెప్పాను. కామెంట్స్ నాకు నెగిటివ్గా వస్తున్నప్పటికీ కూడా నేను 100%గా వస్తుంది వస్తుంది వస్తుంది, సెప్టెంబర్లో ఈవెంట్స్ ఉంటాయి అని 100%గా 1000% నేను కరెక్ట్గా మీకు క్లియర్గా ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి చూడండి, చెప్పిందే జరిగింది 100%. మళ్ళీ మళ్ళీ మనము మన యొక్క ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అని అనేక సార్లు గ్రూప్ 2 కట్ ఆఫ్ విషయంలోను, అంతకు ముందున్న కానిస్టేబుల్ యొక్క విషయంలోను, అనేక విషయాలలో కూడా మనము మళ్ళీ మళ్ళీ మన ఛానల్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ ఇస్తుంది, జెన్యున్ అని మనకు 100%గా మనం క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. చాలాసార్లు అయితే మనం ప్రూఫ్తో సహా పెట్టడం జరిగింది. మరొక్కసారి మనం ఈ యొక్క అప్డేట్ ద్వారా మనం క్లియర్గా చూద్దాం. త్వరలో కానిస్టేబుల్ నియామకాలు అంటూ మనకు ఈరోజు పత్రికా ప్రకటన ఈనాడు పేపర్లో రావడం జరిగింది. మళ్ళీ మళ్ళీ నిరూపించిన మన ఛానల్ 1 lakh% అండి జెన్యున్ ఇన్ఫర్మేషన్ మళ్ళీ నిరూపించడం జరిగింది. కానిస్టేబుల్ నియామకాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో అర్ధంతరంగా ఆగిపోయిన వైనం నియామక ప్రక్రియ పునరుద్ధరణకు న్యాయ నిపుణుల శిక్షణ దీనికి సంబంధించి ఆగస్టు నెలాఖరులోగా షెడ్యూల్ ఖరారుకు అవకాశం అని మనకి ఇక్కడ క్లియర్గా కనిపిస్తుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైకాపా హయాంలో ప్రకటనలకే పరిమితమై ఆరంభంలోనే అర్ధంతరంగా ఆగిపోయిన కానిస్టేబుల్ పోస్టుల నియామక ప్రక్రియ అయితే సాధ్యమైనంత త్వరగా చేపట్టేందుకు ఎన్డీఏ ప్రభుత్వం కసరత్తు మొదలుపెట్టింది. ఈ నియామక ప్రక్రియకు సంబంధించి న్యాయస్థానంలో గతంలో కొన్ని కేసులు దాఖలై ఉన్నందున వాటిపై న్యాయ నిపుణుల అభిప్రాయం తీసుకుని తదుపరి కార్యాచరణ చేపట్టాలని నిర్ణయించింది. డీజీపీ సిహెచ్ ద్వారకా తిరుమలరావు, పోలీస్ నియామక మండలి చైర్మన్ పిహెచ్డి రామకృష్ణ పలుమార్లు ఈ అంశంపై సమీక్షలు నిర్వహించారు. ఆగస్టు నెల ఆఖరులోగా నియామక ప్రక్రియ పునఃప్రారంభానికి సంబంధించిన షెడ్యూల్ ఖరారయ్యే అవకాశం ఉందని, ఏటా 6,500 ఉద్యోగాల చొప్పున పోలీసు ఉద్యోగాలు భర్తీ చేస్తామంటూ హామీ ఇచ్చిన సంగతి మనకు తెలిసిందే. నాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిరుద్యోగులను నట్టేట ముంచేశారనమాట. ఆయన పాలనలో ఇది 5 ఏళ్లలో ఒక్కటంటే ఒక్క కానిస్టేబుల్ పోస్టులు భర్తీ కాలేదు. నిరుద్యోగులను నిరీక్షింపజేసి చివరికి అధికారం చేపట్టిన 3.5 ఏళ్ల తర్వాత 2022లో నవంబర్ 28న 6,100 కానిస్టేబుల్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేశారు. ఆ తర్వాత ఆయన మరో ఏడాదిన్నర పాటు అధికారంలో ఉన్నప్పటికీ నియామక ప్రక్రియ పూర్తి చేయలేకపోయారు. ప్రాథమిక రాత పరీక్ష ప్రిలిమ్స్ నిర్వహించి ఫలితాలు తాజా ప్రకటించారు. ఆ తర్వాత దశలో నిర్వహించాల్సిన పరీక్షలను అతిగతి లేకుండా వదిలేశారు. ఎన్డీఏ ప్రభుత్వం ఆ నియామక ప్రక్రియ కొనసాగింపు బాధ్యత తీసుకుంది. ప్రాథమిక రాత పరీక్షల్లో 95,208 మంది అర్హత సాధించడం జరిగింది.
కానిస్టేబుల్ ఉద్యోగాల భర్తీ కోసం గత ఏడాది జనవరి 22 నిర్వహించిన ప్రాథమిక రాత పరీక్షకు 4,58,219 మంది హాజరవగా వారిలో 95,208 మంది అభ్యర్థులు అర్హత సాధించారు. గత ఏడాది ఫిబ్రవరి 5న ఈ ఫలితాలు విడుదలవడం జరిగింది. వీరందరికీ ఆ వెంటనే రెండో దశలో దేహదారుఢ్య, శారీరక సామర్థ్య, PMT, PET పరీక్షలు నిర్వహించాలి. గతేడాది మార్చి 13 నుంచి 20 తేదీ వరకు నిర్వహిస్తామంటూ తొలుత షెడ్యూల్ విడుదల చేశారు. హాల్ టికెట్లు జారీ చేశారు. చివరికి పట్టభద్రులు ఎమ్మెల్సీ ఎన్నికల సాకుతో వాయిదా వేయడం జరిగింది. ఫ్రెండ్స్, ఏదేమైనా ఇలా చదువుకుంటూ పోతే చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఎందుకంటే ఆల్రెడీ మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఇదంతా. ఏది ఏమైనప్పటికీ మనకు తెలియని ఇన్ఫర్మేషన్, ఆల్రెడీ మనం చెప్పిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ఫస్ట్ టైం నుంచి ఫాలో అవుతున్న వాళ్ళకి అర్థమవుతుంది మనం ఏంటి, మన ఛానల్లో ఎంత పర్సెంట్ జెన్యున్ ఇన్ఫర్మేషన్ అనేది. కాబట్టి మళ్ళీ ఒకసారి నేను నిరూపించడం జరిగింది. ఇంతకుముందు గ్రూప్ 2 విషయంలో నిరూపించడం జరిగింది. అదేవిధంగా కట్ ఆఫ్ విషయంలోనూ ఎప్పుడు ఎప్పుడు వస్తాయి అనేది కూడా క్లియర్గా చెప్పడం జరిగింది. అదేవిధంగా మనకు ఈ యొక్క కానిస్టేబుల్ నియామక ప్రక్రియ కూడా ఆగస్టు ఎండింగ్ లోపు వస్తుంది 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 అని 100% మనం చెప్పడం జరిగింది. అదే జరగబోతుంది కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much.